మంగళవారం రోజు దుర్గామాతను పూజించే విధానము. మంగళవారం రోజు ఉదయమే తలస్నానం చేసి పూజా గదిని శుభ్రపరిచి దుర్గామాత ఫోటో కానీ లేదా సరస్వతి దేవి లేదా లక్ష్మి లేదా ఏ అమ్మవారి ఫోటో అయినా దుర్గామాత ఊహించుకొని అమ్మవారి ఫోటోను తిలకం దిద్ది ఎర్రటి పుష్పాలు అలంకరించాలి. ఎర్రటి ఒత్తులు లేదా మామూలు ఒత్తులకు ఎర్రటి కుంకుమను పూసి వాటికి కూడా ఎర్రటి ఒత్తులుగా వాడుకోవచ్చు. దీపమును వెలిగించి అగరబత్తులు ధూపం వేసి అమ్మవారి పాదముల దగ్గర కుంకుమ వేస్తూ దుర్గా అష్టోత్తరము లేదా దుర్గామాత నామాలు లేదా శ్రీమాత్రే నమః లేదా ఓం దుర్గా మాతయే నమః అని చదువుకోవచ్చు. మీ సంకల్పం చెప్పుకొని అమ్మవారిని మనసారా మొక్కుకొని అమ్మవారికి ఏదైనా నైవేద్యము పెట్టి హారతి ఇవ్వండి. మీకు వీలైతే గుడికి వెళ్ళిరండి. వీలైన వారు గుడికి రాహుకాల టైము 3 గంటల నుండి 4:30 వరకు దుర్గాదేవి గుడికి వెళ్ళి నిమ్మకాయలతో దీపం వెలిగించి మీ సంకల్పం అమ్మవారికి చెప్పుకోండి. ఎంతటి సమస్య అయినా అమ్మ తీర్చగలుగుతుంది. రాహుకాలంలో గుడికి వెళ్ళేవారు ఉదయం నుంచి 4:30 వరకు ఆహారము తీసుకోవద్దు. ఏవైనా పండ్లు, పాలు తీసుకోవచ్చు. ఓపిక లేనివారు అల్పాహారము తీసుకోవచ్చు. గుడిలో దీపారాధన చేసిన తర్వాత భోజనము చేయవచ్చు. ఈ పూజ ఎవరైనా చేయవచ్చు. చిన్న పెద్ద తేడా లేదు. ఈరోజు మద్య మాంసాహారాలు తినవద్దు.